ఏలూరు నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తూ ప్రజా సమస్యలపై అనునిత్యం శ్రమిస్తూ తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో తొలిసారిగా తన గళాన్ని వినిపించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా వరద ముంపు ప్రాంతాల్లో జరిగిన నష్టంతో పాటు ఏలూరు ప్రధాన సమస్యగా ఉన్న తమ్మిలేరుకు శాశ్వత పరిష్కారం చూపించాలంటూ అసెంబ్లీలో ఆయన స్పీకర్కు విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధి అన్ని విధాలా కుంటుపడిందని, ప్రస్తుతం విజనరీ నాయకుడు చంద్రబాబు సమక్షంలో అధికారంలోకి వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే అభివృద్ధిపై తనదైన మార్క్ చూపించారని ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఏలూరు తమ్మిలేరుకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మొన్న ఏదైతే వరదలు వల్ల కానీ వర్షాల వల్ల కానీ మరి ఉభయ గోదావరి జిల్లాలు ఎంత నష్టపోయామనేది మనం అందరం కూడా చూసాం. ఇది గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వలన పూర్తిగా రోడ్లు కానీ అలాగే కల్వర్ట్లు కానీ అన్నీ కూడా దెబ్బతినటం జరిగినాయి. రోడ్ల ఈ చెరువుల అనేటట్టుగా ప్రజలందరూ కూడా చూసే పరిస్థితి ఉంది. మొన్న మేము ఈ బురదలోనే మరి అనేక చోట్లకి వెళ్ళటం జరిగింది. మరి కొత్త అవటం వల్ల, ప్రభుత్వం రావటం వల్ల, వెంటనే అవటం వల్ల వాళ్ళేమి మన ప్రజలు కూడా ఏం అనటం జరగలేదు. అలాగే ఏదైతే రైతాంగం ఎక్కువగా ఉంటుందో రైతాంగం యొక్క బోధులు కానీ కాలువలు కానీ సరిగ్గా రిపేర్ చేయకపోవడం వల్ల అనేక ఇబ్బందులు కూడా జరగటం జరిగింది. ఇవన్నింటినీ కూడా మనం మాన్సూన్లో ఎండింగ్ నుంచి మొదల వరకు కూడా దీన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎక్కడైతే కెనాల్ బర్డ్స్ వీక్ గా ఉన్నాయో అవన్నీ కూడా మనం సరిచేసి మనం రేపు ఫ్యూచర్లో ఏ ఇబ్బంది రాకుండా చూడవలసిన బాధ్యతను తీసుకోవాలని మీ ద్వారా మరి చెప్పడం జరుగుతుంది. అలాగే మా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి తమ్మిలేరు వల్ల వరద నష్టం బాగా వచ్చింది. సామాన్య ప్రజానీకం కూడా ఈ తమ్మిలేరు వల్ల ఇబ్బంది పడటం జరుగుతుంది. దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని మీ ద్వారా సూచించడం జరుగుతుంది అధ్యక్ష.
తర్వాత మిరియాల శిరీషదేవి.